ఉన్నత చదువులు చదివినా ఉద్యోగం సాధించాలంటే సరైన నైపుణ్యం తప్పనిసరి. నైపుణ్య లేమితో కంపెనీల్లో కొలువు సాధించలేక ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగ, గ్రామీణ యువతకు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం పిఎం లంకలోని డిజిటల్ కమ్యూనిటీ భవనం పరిష్కార మార్గం చూపుతోంది. 2 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ డిజిటల్ భవనం ఇప్పటికే ఎంతో మందికి వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇవ్వగా తాజాగా సాఫ్ట్వేర్ కోర్సులను సైతం ఉచితంగా నేర్పిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటోంది.
ఇది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం పిఎం లంక గ్రామంలోని డిజిటల్ కమ్యూనిటీ భవనం. 2022లో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ప్రారంభించిన ఈ భవనం అప్పటి నుంచి గ్రామీణ యువత, మహిళలు, ముఖ్యంగా చేతి వృత్తుల వారికి నైపుణ్యంలో శిక్షణ అందించడమే కాకుండా వారికి ఉపాధి అవకాశాలను కల్పించే దిశగా అడుగులు వేస్తోంది. మూడంతస్తుల ఈ భవనంలో నిరుద్యోగ యువతకు నైపుణ్యాలను అందించడం ద్వారా వారు ఉద్యోగాలు సాధించి కుటుంబాలకు అండగా నిలబడే విధంగా ఇక్కడ పలు రకాల వృత్తుల్లో శిక్షణ ఇస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ఎలక్ట్రికల్ నుంచి సాఫ్ట్వేర్ కోర్సుల వరకు ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు. ప్రతి కోర్సులోనూ 30 మందిని తీసుకుని నెల నుంచి 3 నెలల పాటు శిక్షణ ఇస్తారు. శిక్షణ కాలంలో వసతి, భోజన సదుపాయాలను ఉచితంగా అందిస్తున్నారు. శిక్షణ అనంతరం వారి నైపుణ్యాల ఆధారంగా వివిధ కంపెనీల ప్రతినిధులతో మాట్లాడి వారికి ఉపాధి అవకాశాలు అందించేందుకు కృషి చేస్తున్నారు. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ సంస్థ ఎలక్ట్రికల్ కోర్సులో శిక్షణ ఇస్తుండగా ఇందుకు అయ్యే ఖర్చును రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం భరిస్తోంది.
నేను బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత కోర్సులు ఏ జాబ్కి వెళ్ళినా కూడా ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా కోర్సులు రావాలంటున్నారు. దీంతో నేను కనుక్కొని తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ కోర్సులు నేర్పుతున్నారని తెలుసుకున్నాను. యూజర్ ఇంటర్ఫేస్ నేర్చుకుందామని దీనికి బయట చాలా డిమాండ్ ఉన్నది. దీని ద్వారా నాకు ఏంటంటే వెబ్ డెవలప్మెంట్కి వెళ్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను. అలాగే క్యాంపస్ ఇంటర్వ్యూలు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ నేర్చుకుని బయటికి వెళ్ళి సాధించాలనుకుంటున్నాం.
ఇక్కడ నో ఫీజు, ఫీజు తీసుకోరు. హాస్టల్ సదుపాయం ఉంది. అంతేకాకుండా ఇది ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. 2 మంత్స్, ఇది 3 మంత్స్ అలాగా ఈ కోచింగ్ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీసే చెప్తున్నారు. 2 సర్టిఫికేట్స్ ఇస్తారు. ఒకటి ప్రైవేట్ సర్టిఫికేట్ వస్తుంది, తర్వాత ఎగ్జామ్ రాస్తే గవర్నమెంట్ సర్టిఫికేట్ వస్తుంది. Web developer course, users interface, అందులో HTML, CSS, JavaScript, Bootstrap అలాంటి చాలానే ప్రోగ్రామ్స్, కోడింగ్, అంతేకాకుండా కోడింగ్ కూడా నేర్పిస్తున్నారు.
డిగ్రీ, బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ లాంటి ఉన్నత చదువులు చదివి కూడా ఉద్యోగాలు రాక ఖాళీగా ఉన్న యువతకు సైతం ఈ కేంద్రం ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకునే సామర్థ్యాన్ని అందిస్తోంది. డిగ్రీ పూర్తి చేసిన యువతకు పలు సాఫ్ట్వేర్ కోర్సులను ఉచితంగానే అందిస్తూ వారి నైపుణ్యాలకు పదును పెట్టుకునేలా దోహదం చేస్తోంది. సాఫ్ట్వేర్ కోర్సుల్లో ముఖ్యంగా application developer, web designing, coding వంటి వాటితో పాటు పీఎం విశ్వకర్మ యోజన కింద చేతి వృత్తుల వారికి కూడా నైపుణ్య శిక్షణ అందిస్తోంది. శిక్షణ అనంతరం ఉచితంగా టూల్ కిట్ తో పాటు 1,00,000 రూపాయల వరకు ఎలాంటి హామీ అవసరం లేకుండానే రుణం అందిస్తోంది.
నేను ఫస్ట్గా ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకుంది అప్లికేషన్ డెవలప్మెంట్. అందులో ఫస్ట్గా మాకు యూఐ నేర్పిస్తున్నారు. అందులో five different type courses నేర్పిస్తారు. HTML, CSS, Bootstrap, JavaScript and Photoshop, Angular కూడా నేర్పిస్తారు. ఇవన్నీ నాకు ఎట్లా ఉపయోగపడతాయి అంటే ఒక వెబ్సైట్ని ఎలా క్రియేట్ చేయాలి, ఒక వెబ్ డిజైనింగ్ ఎలా చేయాలి అనేది నాకు తెలుస్తుంది. అది నాకు నేర్పిస్తే ఇక్కడ ఇన్ కేస్ ఇక్కడ నా జాబ్ వస్తే ఓకే, లేకపోతే రాకపోయినా సరే నేను బయటికి వెళ్ళి సొంతంగా క్రాక్ చేసుకోవాలని నమ్మకం నాకు ఇస్తారు వీళ్ళు.
అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉపాధి కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా సీడెప్ అనే సంస్థ ద్వారా మనకి ఈ ట్రైనింగ్లు ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా 70,000 రూపాయల వరకు ఒక ట్రైనీకి ఖర్చు పెట్టి అవన్నీ బాధ్యత గల పౌరుడిగా తయారు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా ఈ శిక్షణ సంస్థ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఎక్కడ అవకతవకలు లేకుండా, శిక్షణ కాలంలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా స్మూత్గా రన్ చేయడం ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇప్పటి వరకు ఇక్కడ దాదాపు 1500 మందికి పైగా వివిధ కోర్సులు, వృత్తి నైపుణ్యాల్లో శిక్షణ పూర్తి చేసుకున్నారు. వారిలో పలువురు విదేశాల్లోనూ ఉద్యోగాలు చేస్తున్నారు.